హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను మంచి పాలకూర వేసి ఉల్లికారం చూపించబోతున్నాను. ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. మనకి ఎప్పుడైనా సరే కోల్డ్ చేసి నోరు ఏం బాగాలేనప్పుడు ఇలా ఉల్లికారం అయితే చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ నా ఛానల్లో బీన్స్ వేసి కూడా ఉల్లికారం రెసిపీ పెట్టాను, వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇవాళ పాలకూర అంటే ఆకుకూరలు తక్కువ తినే వాళ్ళకి ఇలాగానే చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా చెప్పనే అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇది ఎలా చేయాలనే దాని గురించి రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను పాలకూరని పెద్ద కట్ట ఒక కట్ట తీసుకున్నాను. సో నేను లేత కాడల్ని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే మనకి వాటర్ ఏమి వేయమండి ఈ రెసిపీలో. సో ఆ ఉల్లికారంలోనే బాగా కుక్ అవ్వాలి ఇది. సో చిన్న చిన్నగా కట్ చేసుకున్నారంటే బాగా కుక్ అయిపోతుంది. అలాగే పాలకూరని 1 to 3 times వరకు, అంటే 3 వాషెస్ వరకు బాగా వాష్ చేయండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ మట్టి రాళ్ళు ఉంటాయి కదా, సో దానివల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ అవి ఇవి అని చెప్తూ ఉంటారు పాలకూర తినడం వల్ల. బట్ మనం వాష్ చేసి బాగా చేసుకున్నామంటే ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే 2 మీడియం సైజు వెల్లుల్లి గడ్డల్ని తీసుకున్నాను. అలాగే 3 ఉల్లిపాయల్ని తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వెల్లుల్లిని పీల్ ఆఫ్ చేయలేదండి, అంటే తోలు తీకోకుండానే వేస్తున్నాను. మీరు కావాలంటే తోలు తీసుకొని వేసుకోండి, ఎలా వేసినా పర్వాలేదు, సేమ్ టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇది కచ్చాపచ్చాగా గ్రైండ్ చేస్తాం కాబట్టి సో మనం ఇది కొంచెం పెద్ద సైజులో కట్ చేస్తేనే బాగుంటుంది, లేకపోతే మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది, బాగోదు. సో పెద్ద పెద్ద ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. సో ఈ వెల్లుల్లి రెబ్బలు ఈ ఆనియన్స్కి సరిపడా మన కర్రీలో ఎంత కారం కావాలనుకుంటామో దానికి తగినట్టుగా కారం పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వరకు కారం వేసాను. మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కొద్దిగా కోల్డ్ చేసి గొంతు బాగాలేదు కాబట్టి
స్పైసీగానే చేసుకుంటున్నా. ఎందుకంటే మనకి ఎప్పుడు టేస్ట్ తెలియనప్పుడు కొద్దిగా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా, సో అందుకోసం నేను కొద్దిగా కారం ఎక్కువ వేసాను. మీరు కావాలంటే తగ్గించుకోండి. అలాగే నేను ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. నేను ఇంట్లో సైంధవ లవణం వాడతాను కాబట్టి అదే వేసాను. మీరు నార్మల్ రాక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా వేసేసి నేను కచ్చాపచ్చాగా పేస్ట్ చేశాను. చూసారంటే అక్కడక్కడ వెల్లుల్లి పలుకులు అలాగే ఉల్లిపాయ పలుకులు ఇలాగే కనిపిస్తూ ఉండాలి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మెత్తటి పేస్ట్ చేసామంటే మనకి ఈ టేస్ట్ వచ్చినంత పర్ఫెక్ట్గా అయితే రాదు. సో వీలైనంత వరకు ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోండి.
తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేస్తున్నాను. ఈ కర్రీ కోసం ఎస్పెషల్లీ కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది మంచిగా ఈ ఆయిల్లో కుక్ అవ్వడం వల్ల దానికి సపరేట్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. నేను కొంచెం ఎక్కువే యాడ్ చేశాను, మీరు కావాలంటే కొద్దిగా తగ్గించుకోండి. బట్ నాకైతే ఇలానే నచ్చుతుంది. సో కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ ఆయిల్ యాడ్ చేస్తాను. ఎప్పుడు ఉల్లికారం చేసినా కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగా కుదురుతుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన వెంటనే ఆవాలు అలాగే పచ్చిశనగపప్పు వేస్తున్నాను. సో ఈ శనగపప్పు కొద్దిగా రెడ్ కలర్ చేంజ్ అయ్యేలాగానే నేను కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయినాక ఒక ఎండుమిర్చిని అయితే తుంచుకొని ఇలా వేసేసుకుంటున్నాను. వేసుకొని శనగపప్పు చూసారా, కలర్ కొంచెం లైట్గా చేంజ్ అవుతుంది. సో ఇలా చేంజ్ అయ్యేంత వరకు లైట్గా ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోతే అస్సలు బాగుండదు. ఇవి నంచుకోవడానికి మధ్యలో మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. కావాలంటే మీరు జీలకర్ర యాడ్ చేసుకోండి, నేను యాడ్ చేయట్లేదు. ఎందుకంటే వెల్లుల్లి ఉల్లిపాయ ఫ్లేవర్ జీలకర్ర కలిస్తే అంత పర్ఫెక్ట్గా తెలీదు. సో అందుకోసమనే నేను జీలకర్ర యాడ్ చేయలేదు. మీరు కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు. సో కొద్దిగా ఇవి ఫ్రై అయిన వెంటనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్, అది వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్. సో దీన్ని కూడా వేసేసుకొని ఆయిల్లో మంచిగా కలుపుకుంటూ, మనం పక్కనే ఉండి కలుపుకుంటూ ఒక 10 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయాలి. దీంతో పచ్చివాసన అంతా వెళ్ళిపోయి పచ్చి స్మెల్ చాలా చాలా బాగుంటుంది. అసలు ఒక మనము ఊరగాయ పెట్టేటప్పుడు వస్తుంది కదండి కన్సిస్టెన్సీ, అలా వచ్చేస్తుంది. చూసేదానికి అంత బాగుంటుంది అంటే తినేదానికి ఇంకెంత బాగుంటుందో. సో ఇలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసేసుకుంటూ ఒక 10 మినిట్స్ ఓపికగా చేసేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగా కుదురుతుంది. సో నేనైతే దీన్ని బాగా ఫ్రై చేసేసుకుంటాను. నేను ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ఆయిల్ కొద్దిగా సైడ్లో సపరేట్ అవుతుంది. సో మనకి స్మెల్ని బట్టి తెలిసిపోతుందండి ఇది ఫ్రై అయిందా లేదా అనేది. సో అలానే కలుపుకుంటూ ఇంకొక 5 to 10 minutes వరకు బాగా కుక్ చేసుకొని, సో ఇది కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకునే పాలకూరనైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత చూడండి కలర్ చేంజ్ అయింది, మొత్తం దగ్గర పడిపోయింది చూసారా. ఇలా బాగా దగ్గర పడేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేస్తేనే టేస్ట్ కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీరు పక్కన లేకున్నా దాన్ని అలా వదిలేసారంటే కింద మాడిందంటే అస్సలు టేస్ట్ బాగోదు. పక్కనే ఉండి చేసుకోండి. ఎంత ఓపికగా చేసుకుంటే ఈ కర్రీ అంత టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. సో నేను ఇక్కడ ఇది ఫ్రై అయింది కాబట్టి ఇందులో పాలకూరను కూడా యాడ్ చేసేస్తున్నాను, కట్ చేసి పెట్టుకున్నది. ఈ పాలకూరనంతా మంచిగా కలుపుకుంటూ మొత్తం ఈ వెల్లుల్లి కారం అంతా దీనికి పట్టేలాగా బాగా కలిపేసుకుందాము.
ఇక్కడ చూసారంటే నేను పాలకూరనంతా బాగా కలిపేసుకున్నాను. ఆ వెల్లుల్లి కారం అంతా ఎలా పట్టిందో చూసారా, ఉల్లిపాయ వెల్లుల్లి కారం. సో ఇది మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత బాగా ఒక 2 మినిట్స్ మనము పక్క నుండి కలుపుకుంటూ ఫ్రై చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసామంటే లో ఫ్లేమ్లో, అస్సలు హై ఫ్లేమ్ పెట్టద్దండి. ఆకు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. అప్పుడే ఆ పాలకూర ఫ్లేవర్ అంతా ఈ ఉల్లికారం పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారంటే నేను మూత పెట్టేసుకొని 5 to 10 minutes మధ్యలో చెక్ చేసుకుంటూ కుక్ చేశాను. ఆయిల్ అంతా మనకి బాగా కుక్ అయింది, పైకి వచ్చేసింది చూసారా ఆయిల్. సో ఇలా పర్ఫెక్ట్గా అయితే మనకి పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రస్ట్ మీ, ఒకసారి చేసుకోండి. ఉల్లికారం వేసి ఏ కర్రీ అయినా ఏ ఆకుకూరతో అయినా మీరు ఇలా ట్రై చేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ పాలకూర నచ్చని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా తింటారు. పిల్లలకి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువ కారం వేసుకోకుండా పిల్లలకి వాళ్ళు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. మరి ఇది వాటి రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేయండి. Thank you so much for watching. Thank you.